Preview, preview, preview.
Welcome back to V NEWS. T D P హాయాంలోనే పూర్తి స్థాయిలో అభివృద్ధి, వైసీపీ పాలనలో ఎంత మేరకు అభివృద్ధి చేశారో ప్రజలకు చెప్పాలని నాతవరం మండలం శరభవరంలో జరిగిన తెలుగుదేశం పార్టీ సమావేశంలో వైసీపీ పాలన తీరును విమర్శించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్. శరభవరంలో జరిగిన తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశంకు అపూర్వ స్వాగతంతో మహిళలు పువ్వులు జల్లుతూ హారతులు పట్టి CHINTHAKAYALA విజయ్కు ఘన స్వాగతం పలికారు. అడుగడుగున హారతలు మేళతాళాలతో శరభవరం గ్రామం ప్రజలు అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ ముఖ్య నాయకులు మాట్లాడుతూ అయ్యన్న చేసిన అభివృద్ధికి తమ గ్రామం గత ఎన్నికల్లో న్యాయం చేయలేకపోయిందని, రేపు వచ్చే సార్వత్రిక ఎన్నికలకు ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతామని బల్లగుద్ది చెప్పారు. ఈ సందర్భంగా CHINTHAKAYALA విజయ్ మాట్లాడుతూ పేరు చెప్పుకోలేని విధంగా ఏపీకి రాజధాని లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అని అన్నారు. పంచాయతీ నిధులను సైతం ఇష్టారాజ్యంగా వాడుకొని గ్రామ పాలన నిర్వీర్యం చేశారని అన్నారు. గత ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని నమ్మించి మోసం చేశారు. భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉమ్మడి కార్యాచరణలో ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మకు వందనం ఇస్తామని అన్నారు. సీఎం దగ్గరకు వెళ్లి సెల్ఫీలు తీసుకోవడం తప్ప నర్సీపట్నం ఎమ్మెల్యే ఎప్పుడైనా ఒక లక్ష నిధులు అదనంగా నియోజకవర్గానికి తెచ్చిన సందర్భం ఉందా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో శరభవరం గ్రామ ప్రజలు, మహిళలు, అధిక సంఖ్యలో యువకులు, జనసేన పార్టీ సూర్యచంద్ర, జనసేన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు సర్వరం గ్రామానికి నన్ను ఆరతులు ఇచ్చి కుంకాలు పెట్టి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. దానికి నేను శిరసు వంచిన హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ నాతో పాటు కూడా రాంబాబు గారు, మళ్ళీ చింటూ గారు, మన ఎర్రుబాబు గారు నర్సీపట్నంలో ఉండేవారు, ఆయన స్వర్గస్థులు అయ్యారు. వాళ్ళ అబ్బాయి అక్కడ మనకి ఆ వార్డు కౌన్సిలర్ గా కూడా నిలబెడితే అక్కడ జనాలు ఆశీర్వదించి ఆయన కౌన్సిలర్ అయ్యారు. రాంబాబు గారు ఎక్స్ కౌన్సిలర్ గా ఉన్నారు. ఆ వార్డులోని అందరూ కూడా కమ్యూనిటీ పరంగా అయ్యర్కుల కమ్యూనిటీ అక్కడ ఏమున్నా కానీ వాళ్ళు పెద్దలుగా వ్యవహరించి ముందుకు తీసుకెళ్తున్నారు. అక్కడ విజయ కేతం పెట్టి మన తెలుగుదేశం పార్టీ జెండాని ఎప్పుడు కూడా ఆ వార్డులో రెపరెపలాడించి ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజు నాతో పాటు మేము వస్తాం, మా కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నారని చెప్పి వాళ్ళిద్దరు వచ్చినందుకు వాళ్ళిద్దరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఒకటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ గ్రామ పెద్దలు కానీ ఎంబీపట్నం నుంచి వచ్చిన నాయకులు కానీ ఇప్పుడే చెప్పారు పెద్దలు, ఇరవై కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో తీసుకొచ్చిన ఏకైక దమ్మున్న నాయకుడు AYYANNAPATHRUDU గారు. ఈ పంచాయతీ ఇక్కడ సీసీ రోడ్లు కానీ, నేను మాట్లాడుతున్న కమ్యూనిటీ హాల్ తో సహా తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చిందా కాదా అనేది ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నాను, నేను వైసీపీ ప్రభుత్వానికి కానీ వైసీపీ నాయకులకు చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి అన్నా సరిగ్గా తేగలిగారా మీరు? ఆ దమ్ము మీకుందా? ఆ దమ్ము లేని వాళ్ళు రేపు ప్రభుత్వం దిగిన తర్వాత మూసుకొని ఇంట్లో కూర్చోవాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, పిల్లలు పిలిచి చిన్న పిల్లల్ని మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదన్నా మన అడిగితే ఎవరన్నా చెప్పగలరండి? ఇక్కడ అంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామండి. ఈ దేశం మొత్తంలో ఏ రాష్ట్రానికైనా రాజధాని ఉంది, మన రాష్ట్రానికి మాత్రం రాజధాని లేదు. వీళ్ళు టెక్స్ట్ బుక్ల్లో ఏం చదవాలి, వీళ్ళు మాస్టర్లు చెప్తే ఏం సమాధానం చెప్పాలి? ఆఖరికి మన పంచాయతీకి కూడా గ్రామానికి సంబంధించి పంచాయతీ నిధులు అకౌంట్లో పడినట్టునే దొంగతనం చేశారు. ఎలా చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి తీసాడు. ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ మనకి అమ్మఒడి కింద అలాగిస్తూ మళ్ళీ నిత్యావసర ధరలు మీరు పెరిగిపోతుంటే అక్కడి నుంచి తీసేసుకుంటున్నాడు. ఈ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఎలక్షన్ సమయంలో ఆ జగన్మోహన్ రెడ్డి గారు సతీమణైన భారత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ప్రతి ఒక్క పిల్ల ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మేము అమ్మఒడి ఇస్తామని చెప్పారు. ఈ రోజు కోతలు కోసి చాలా మందికి అమ్మఒడి తీసేసి ఇచ్చిన వాళ్ళకి మాత్రం పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు ఇస్తున్నారు. ఆ పదమూడు వేలలో కూడా వెయ్యి రూపాయలు బాత్రూమ్ కడగడానికి అని చెప్తున్నారు. ఎంత దారుణం అంటే ఈ రోజు నేను చెప్తున్నాను, భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం కింద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు బొమ్మలతో ఒక కార్డు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు మీద మీరు చూడండి, ప్రతి ఒక్క పిల్లోడికి పిల్లకి ఎవరైతే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చేకి ఇవ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భం. ఎందుకంటే ఈ రోజు అమ్మఒడి అనేది బూటకం, అమ్మఒడి అనేది మోసం కాబట్టి ఈ రోజు అమ్మకు వందనం అని చెప్పి పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడే చెప్పారు జడ్పీటీసీ గారు, పక్కన ఒక చెక్ డ్యామ్ కట్టాం, కోటి ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి. ఏదో ఒక లక్ష రూపాయలు తెమ్మనండి ఎమ్మెల్యేని. ఆ సీఎం దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకోవడం తప్ప ఒక రూపాయి తెచ్చే బతుకు ఎమ్మెల్యే అనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడే జనసేన నాయకులు చెప్పారు, ఊరికే మాట్లాడితే బూతులు మాట్లాడటం, ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరాచకాలు చేయడం. మీ అందరిని అడుగుతున్నాను, నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో AYYANNAPATHRUDU గారు ఎన్నోసార్లు మంత్రులు చేశారు, ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు. కానీ ఈ రోజుకొచ్చి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఎప్పుడైనా అరాచకం చేసి వాళ్ళ మీద కేసులు పెట్టారండి? ఎప్పుడు అలా చేయలేదు. ఎంబీ పట్నానికి ఇరవై కోట్లు తేవాలి, ఎంబీ పట్నానికి బ్రిడ్జ్ తీసుకురావాలి, ఈరోజు సర్వరానికి సిమెంట్ రోడ్లు వేయాలి, పక్కన చెక్ డ్యామ్ కోటి ఇరవై ఎనిమిది లక్షలతో కట్టాలి, కమ్యూనిటీ హాల్ కట్టాలి, ఆలయాలు కట్టాలి, గ్రామాల్లో ఆస్తులు పెంచాలని ఆలోచించిన ఏకైక దమ్మున్న నాయకుడు AYYANNAPATHRUDU గారు తప్ప ఏరు అరాచకం గురించి ఎప్పుడు ఆలోచించలేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో మనం అభివృద్ధి గురించి ఆలోచించాం, వాళ్ళు అరాచకం గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, వాళ్ళు అరాచకం చేస్తున్నారు. జనసేన నాయకురాలు కౌన్సిలర్ కింద మన కౌన్సిల్లో ఉంటే, మా అమ్మగారు కూడా ఉన్నారు అక్కడ కౌన్సిలర్ కింద, ఆ జనసేన నాయకురాల్ని ప్రశ్నిస్తున్నారని చెప్పి ఆమె మీద బూతులు మాట్లాడతారు, ఆమెను రెచ్చగొడతారు. ఈ విధంగా చేస్తున్నారు తప్ప అభివృద్ధి చేయడానికి ఒక రూపాయి తెచ్చే దమ్ము చేతకాని ఎమ్మెల్యే ఈరోజు సెల్ఫీ ఎమ్మెల్యేగా మిగిలిపోయాడు తప్ప ఒక రూపాయి తెచ్చలేకపోతున్నాడు. ఈ రోజు రోడ్డు వైడనింగ్ అని కొత్తగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నర్సీపట్నం టౌన్ లోని అక్కడ ఉన్న బండిల మీద వ్యాపారస్తులు కూడా మోసం చేసి మీకు షాపులు కడతా, అక్కడ షాపులన్నీ కూడా అయ్యప్ప స్వామి గుడి పక్కన షాపులు ఉంటాయి, ఆ షాపులకేమో మీకు డబ్బులు ఇస్తా, షాపులు ఇస్తా, ముందు మీ షాపులు కొట్టేస్తామని చెప్పి ఆ షాపులన్నీ కొట్టేసి ఈ రోజు వాళ్ళందరినీ మోసం చేశాడు. ఏమనంటే ఒకటిన్నర కిలోమీటర్ కడితే వేసేస్తే అంటే ఎమ్మెల్యే అయిపోతాను మళ్ళీ అని చెప్పి కళ్ళగంటున్నాడు. ఈ రోజు ఒక మాట చెప్తున్నాను, నువ్వు ఒకటిన్నర కిలోమీటర్కే నువ్వు ఎమ్మెల్యే అయిపోతే రెండు వేల మూడు వందల కిలోమీటర్లు వేసిన AYYANNAPATHRUDU ఏం కావాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.